Praise lord, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉండును గాక. ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారవ వచనము. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. చూడండి, పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే సువార్త గురించి నేను సిగ్గుపడువాడను కాను అంటున్నాడు. నిజం అది. ఎందుకు సిగ్గుపడాలి సువార్త విషయంలో? ఇప్పుడు ఏదైనా విషయము అబద్ధం చెప్తారు కొంతమంది, కొంతమంది మీద బ్యాడ్ కామెంట్స్ చేస్తారు, రూమర్స్ చేస్తారు. వారి వారికి లే సిగ్గుండదు, ఏముండదు. వారు ఎట్లా అంటే ఈజీగా తీసేసుకుని చెప్పేస్తూ ఉంటారు. తర్వాత అవతల వ్యక్తి వాళ్ళు ఎంత బాధపడతారో ఏంటో అవన్నీ వారికి సంబంధం లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అలాంటి వారు లోకంలో బాగానే ఉన్నారు. అలా విషయాలు చెప్పుకునే వాళ్ళు, చాడీలు చెప్పేవాళ్ళు లోకంలో బాగానే ఫ్రీగా ఇదిగా ఉన్నారు. కానీ నిజమైన దేవుని సువార్త చెప్పేవాళ్ళు మాత్రము వెనకడుగు వేస్తున్నారు, సిగ్గుపడుచున్నారు, వెనకడుగు వేస్తున్నారు, భయపడుచున్నారు. సువార్త అనేది దేనికి అంటే రక్షణ, యుగ యుగాలకి రక్షణ. అందుకే ఇక్కడ చూడండి ఇంకో మాట అంటున్నాడు, ఏల అనగా నమ్ము ప్రతివానికి, నమ్మిన ప్రతివానికి సువార్త చెప్పమంటున్నాడు దేవుడు. ప్రతి వానికి సువార్త చెప్పాలి. నమ్మిన వారు అంగీకరిస్తారు, నమ్మని వారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయే వాళ్ళ గురించి మనకి బాధ, భయము, బెడద మనకొద్దు. నమ్మిన వారు ఫస్ట్ ఇంపార్టెంట్. ఒక పాపి నే పాపాలని క్రీస్తులో కడుక్కుంటానంటే నిజంగా ఎంత ధన్యత. మనకు వాక్యంలో కూడా చెప్తాడు దేవుడు, తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే ఒక పాపి విషయంలో ఎంతో సంతోషిస్తున్నాను అని. ఎందుకంటే అతను సువార్తను నమ్మి విశ్వసించి దేవుని మార్గంలోకి వచ్చి ఉన్నాడు కాబట్టి. అందుకే ఇక్కడ అంటున్నాడు, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుజేయుటకు అది దేవుని శక్తి అయ్యున్నది. యూదులకి కూడా రక్షణ కావాలంటున్నాడు దేవుడు. గ్రీసు దేశస్థులు మహా జ్ఞానులు, వారికి కూడా రక్షణ కావాలంటున్నాడు. చూడండి, ప్రతి ఒక్కరికి రక్షణ కావాలంటున్నాడు దేవుడు. అంటే ప్రతి ఒక్కరికి సువార్త వెళ్ళాలి అంటున్నాడు. నమ్మిన వారు కొద్దిగా మందే వస్తారు. వెయ్యి మందికి మన ఈ రోజుల్లో ఎలా ఉందంటే, వెయ్యి మందికి మనం మీటింగ్ పెట్టి సువార్త చెప్తుంటే అందులో పది మంది మాత్రమే దేవుణ్ణి అంగీకరిస్తున్నారు. పది మంది మాత్రమే దేవుని యొక్క సువార్తని హృదయంలో పెట్టుకుంటున్నారు. వెయ్యి మంది ఎక్కడ, పది మంది ఎక్కడ? చూడండి, ఎందుకు ఇలా జరుగుతుందంటే ఫస్ట్ దేవుని యొక్క శక్తి కావాలంటున్నాడు ఇక్కడ. సువార్తలో మనం చెప్పాలంటే ఎవరి శక్తి కావాలి? అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని యొక్క శక్తి, ఆయన ఆత్మ బలముతోనే మనం సువార్త చెప్పాలి. మనం ఏదో ఉట్టి పుణ్యానికి వెళ్ళి చెప్తే అక్కడ పని అవ్వదు, కార్యం జరగదు. ఎందుకంటే మనుషులు భయంకరులు, వారంత ఈజీగా మారరు, వారి హృదయాన్ని మార్చుకోరు. దేవుని ఆత్మ, దేవుని శక్తితో తోడుంటేనే మనం సువార్త చెప్పగలము. అందుకే ప్రతి ఒక్క దైవజనుడికి, విశ్వాసులకి, ప్రతి ఒక్కరికి దేవుని యొక్క శక్తి ఎంతో అవసరం. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తాం. మా రాజు నువ్వు, మా రక్షకుడు నీవే నువ్వు నా పరమ తండ్రి యేసయ్య. అవునయ్యా, సువార్త విషయంలో నా పరమ తండ్రి సిగ్గుపడక నా పరమ తండ్రి ధైర్యంగా చెప్పుటకు కృపణ భాగ్యం దయచేయండి అయ్యా. నమ్మిన ప్రతి ఒక్కరికి నా పరమ తండ్రి నీ గురించి ఈ వెలుగెత్తి చెప్పుటకు కృపణ భాగ్యం దయచేయండి నా పరమ తండ్రి. అనేక మంది అన్యులకి, మూర్ఖులకి, దుర్మార్గుల ముందు అయ్యా నా పరమ తండ్రి సువార్త చెప్పాలయ్యా. ఎన్నో హృదయాలు నా పరమ తండ్రి అయ్యా, ఎన్నో ఆత్మలు నా పరమ తండ్రి యేసయ్య, ఏది సరైన మార్గమో ఏది నిజమైన మార్గమో తెలియక నా పరమ తండ్రి నశించిపోవచ్చునే నా పరమ తండ్రి. అయ్యా, నీ సువార్త బలంగా చెప్పుటకు శక్తిని దయచేయండి. మీ యొక్క శక్తి కావాలి, మీ యొక్క ఆత్మ బలం కావాలి. మీ శక్తి, మీ ఆత్మ బలము లేకపోతే మేము సువార్త చెప్పలేం, ముందుకు వెళ్ళలేం నా పరమ తండ్రి. అటు కృప, అటు వాక్యం మాకు దయచేయమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, పరిశుద్ధుని దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.